వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు. వృశ్చిక రాశిపై కుజుడు మరియు శని ప్రభావం ఉంటుంది. ఈ రెండు గ్రహాలు రాహు మరియు కేతువుల ప్రభావంలో ఉంటాయి. ఈ కలయిక అస్సలు మంచి కలయిక కాదు. కాబట్టి వ్యాపారం చేసేవారు జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే నష్టాలు ఎక్కువగా ఉంటాయి. వ్యక్తిగత జాతకంలో గురువు మరియు శని సంచారము లగ్నరాశి ప్రభావములో ఉంటే నష్టాలు పెద్దగా ఉండవు. ఈ నెల అంతా శ్రీ కుజగాయత్రి మంత్రాన్ని జపించడం ద్వారా వారు కొంత ఉపశమనం పొందుతారు. కుటుంబ జీవితము అస్సలు బాగుండదు. నూతన వధూవరుల మధ్య అన్యోన్యత ఉండదు. విడాకుల కోసం కోర్టుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల శ్రీ గురుగాయత్రి మంత్రాన్ని జపించడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుందని చెప్పవచ్చును. ఇక ప్రైవేటు ఉద్యోగాలు చేసేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారు ఊహించని ఖర్చులను ఎదుర్కొంటారు. వారు రుణాలు తీసుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడును. జాతకంలో కేతువు శనిగ్రహం మీద సంచరిస్తే ఈ తీవ్రత మరింత ఎక్కువగా ఉంటుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగుల విషయానికి వస్తే ఈ నెలలో వారి పనిభారం పెరుగుతుంది. దీని కారణంగా వారికి మనశ్శాంతి తగ్గుతుంది. అలాగే కోర్టు కేసుల ఫలితాలు వారికి అనుకూలంగా ఉండవు. పెట్టుబడుల విషయంలో వారు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఈ నెలలో ఈ రాశి లేదా లగ్నస్థులకు షేర్ మార్కెట్ ట్రేడింగ్లో నష్టాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే జాతకంలో శని లేదా ఐదవ ఇంటి అధిపతిపై కేతువు సంచారము చేస్తుంటే నష్టాలు మరింత ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నిపుణుల సలహాలు తీసుకోవడం ఎంతైనా మంచిది. ఈ నెలలో వీరికి ఏదో ఒక రకమైన ఆరోగ్య సమస్య ఉంటుంది. రక్తహీనత ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారికి ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే అది మరింత తీవ్రంగా ఉంటుంది. కాబట్టి వెంటనే వైద్యుణ్ణి సంప్రదించడం మంచిది. శుభం.